అందరికీ శుభ మధ్యాహ్నం. దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్పై విధి గ్రా గ్రామ పంచాయతీ లేఅవుట్స్పై విధించిన ఆంక్షల వల్ల మొత్తం రాష్ట్రంలో ఎనిమిది లక్షల కుటుంబాలు వీధిన పడ్డాయి. ఎనిమిది లక్షల కుటుంబాలు వీధిన పడ్డాయి. ప్రతి జిల్లాలో నేను రాష్ట్ర అధ్యక్షునిగా ప్రతి జిల్లాలో వెళ్ళి ఎక్కడ చూసినా వారి ఆవేదనను వింటూ వస్తున్నాను. ఎక్కడ చూసినా ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. చాలా బాధలో ఉన్నారు రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ అసోసియేట్స్ అందరూ. వారి యొక్క ఆవేదనను నాలుగు సంవత్సరాల నుంచి అన్ని శాసనసభ్యులకు, అన్ని జిల్లాల శాసనసభ్యులకు మరియు మంత్రివర్యులకు వినతి పత్రాలు ఎన్నో సమర్పించడం జరిగింది. ఇప్పటి వరకు వాటిపై ఎలాంటి వారు అక్కడి నుండి ఎ- ఎలాంటి ఆ, ఆసక్తత వ్యక్తపరచలేదు. కాబట్టి త్వరలోనే వీటిపైన, అంటే ఎ- గ్రామ పంచాయతీ లేఅవుట్స్ పైన విధించిన ఆంక్షలను ఎత్తేసి అందరి కళ్ళలో ఆనందాలు నింపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.